సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అతి త్వరలోనే టెక్నాలజికల్ హబ్గా మారబోతోందా అంటే దీనికి అవుననేటువంటి సమాధానమే వస్తుంది. ఇప్పటివరకు క్వాంటమ్ వ్యాలీ పేరుతో ఏపీ cm chandrababu నాయుడు ఒక ప్రకటన చేస్తూ వచ్చారు. క్వాంటమ్ వ్యాలీ అంటే మనం అనుకున్నట్టుగా ఏదో ఒక భవనం, ఒక నిర్మాణం కాదు, దాన్ని మరింతగా విస్తరించేటువంటి ప్రణాళికని అమలు చేస్తున్నారు. నవంబర్లో కొత్తగా సూపర్ కంప్యూటర్ని అమరావతిలో ఎస్టాబ్లిష్ చేసేందుకు Qపై సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీనికి సంబంధించినటువంటి అంశాలని స్వయంగా చంద్రబాబే షేర్ చేశారు. ఆ వివరాలు ఏంటి, అసలు ఈ Qపై సంస్థ కథ ఏంటి, ఇది కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ అందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్లో ఒక క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నారు. ఆ వ్యవస్థను ఏర్పాటు చేసేటువంటి క్రమంలోనే చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ సీఎం ఒక టార్గెట్ కూడా ఇచ్చారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి క్వాంటమ్ వ్యాలీ ఓపెన్ చేసే విధంగా ప్రణాళికలను సిద్ధం చేయాలని చెప్పని ఐబిఎం ఇంటర్నేషనల్ హార్డ్వేర్ సంస్థ, ఇది ఐబిఎం సంస్థ, అలానే టీసీఎస్ సాఫ్ట్వేర్ జైంట్ ఇండియాలో టీసీఎస్ సంస్థ, మరోవైపు ఎల్ఎన్టీ, మూడింటితో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. సూపర్ కంప్యూటర్స్ని సూపర్ కంప్యూటర్ని అమరావతిలో ఎస్టాబ్లిష్ చేయాలనేది దాని సారాంశం. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా Qపై సంస్థతో కూడా ఒప్పందం కుదుర్చుకున్నారు. ఒకసారి చూద్దాం ఈ Qపై సంస్థకు సంబంధించినటువంటి భేటీ సారాంశాన్ని ముఖ్యమంత్రి వివరించారు. Super conducting qubits processor, twenty five super conducting qubits ప్రాసెసర్కి సంబంధించినటువంటి డిస్ప్లే ఇక్కడ కనిపిస్తుంది. వాళ్ళు ప్రజెంటేషన్ ఇచ్చారు. ఏపీ సీఎం సానుకూలంగా దీన్ని రిసీవ్ చేసుకున్నారు. ఆ సంస్థ ప్రతినిధులతో ఇవాళ మీటింగ్ జరిగింది. Qపై అనేటువంటి సంస్థ బెంగళూరు బేస్డ్ ఏఐ టూల్స్లో ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి సంస్థ. ఏఐ టూల్స్లో తనదంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని భారతదేశంలో నమోదు చేసినటువంటి సంస్థ. ఈ సంస్థతో ఇండియా ఆంధ్రప్రదేశ్ ఒప్పందం కుదుర్చుకుంది. ఇది ఇండియాలోనే ఒక బెస్ట్ సంస్థగా ఉంది. Andhra Pradesh is set to deploy India's first indigenously built eight qubit. ఇది ఐబిఎంతో ఎస్టాబ్లిష్ చేసేటువంటి వ్యవస్థ ఒకటైతే, ఇది కంప్లీట్గా దేశీయంగా డెవలప్ చేసినటువంటి వ్యవస్థ. ఇది ఎయిట్ క్యూబిట్ క్వాంటమ్ కంప్యూటర్ నవంబర్లో ఏర్పాటు చేయబోతున్నారు. నవంబర్ అంటే హార్డ్లీ మూడు నెలలు మాత్రమే సమయం ఉంది. ఇది ఎక్కువ దూరం ఉన్నటువంటి విషయం కూడా కాదు. అంటే వీలైనంత వరకు ఫ్రమ్ ఐడియా టు రియాలిటీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి కీలక నిర్ణయంగా దీన్ని చూడాలి. With support from the Qpi. Qpi అనేది ఈ ఇది ఒక ఇనిషియేటివ్ సంస్థ కింద మనం చూడాలి. ఏఐ టూల్స్లో కొత్తగా వస్తుంది. This initiative backed by National Quantum Mission aims to transform agriculture, water management and health care. ఈ రంగాల్లో ట్రాన్స్ఫర్మేషన్ కోసం కేంద్ర ప్రభుత్వం ఒక నేషనల్ క్వాంటమ్ మిషన్ అనేటువంటి ఒక టార్గెట్ని తీసుకుంది. I would like to congratulate Qpi founder Nagendra Nagarajan and express my gratitude to ఎన్క్యూఎండిఎస్సి అంటే ఇది National Quantum Mission Department of Science and Technology అనమాట. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి for the support to the project, ఈ ప్రాజెక్ట్కి సపోర్ట్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి రెండు మూడు అంశాలు ఉన్నాయి. అసలు ఈ Qపై సంస్థ ఏంటి, దానికి సంబంధించినటువంటి డేటా. ఇది Qపై సంస్థ క్వాంటమ్ కంప్యూటర్స్కి సంబంధించినటువంటి వ్యవస్థలో చాలా విస్తృతంగా వేగంగా డెవలప్ అయినటువంటి సంస్థ. అలానే దీనికి సంబంధించినటువంటి బ్యాక్ డేటా చూస్తే కనుక ఇది బెంగళూరు బేస్డ్ కంపెనీగా పనిచేస్తుంది. Vertically integrated A I and quantum computing రెండింటిని, ఏఐని క్వాంటమ్ కంప్యూటింగ్ని ఇంటిగ్రేట్ చేసేటువంటి రంగంలో ఈ సంస్థ తనదైనటువంటి ముద్ర వేసినటువంటి సంస్థ. అందుకనే ఎయిట్ క్యూబిట్ సూపర్ కంప్యూటర్ని అమరావతిలో ఏర్పాటు చేసేటువంటి ప్రాసెస్లో ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహకరించబోతోంది. సో ఇది ఒక బిగ్ బ్రేక్ త్రూ అనుకోవాలి ఆంధ్రప్రదేశ్కి ఇటువంటి ఇది రావడం అనేది అమరావతి ప్రాంతంలో. అసలు అమరావతి డెవలప్ చేయడం చాలా కష్టం అంటే అమరావతి ఇప్పుడు టెక్నాలజికల్ హబ్గా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక నేషనల్ క్వాంటమ్ మిషన్ గురించి కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. నాగేంద్ర నాగరాజన్తో భేటీ తర్వాత సీఎం చేసినటువంటి ట్వీట్, దానిలో నేషనల్ క్వాంటమ్ మిషన్ గురించి కూడా స్పెషల్గా మెన్షన్ చేశారు. The Union Cabinet approved National Quantum Mission N Q M nineteenth April two thousand twenty three a total cost of six thousand three point six five crores from twenty twenty three twenty four to twenty thirty. అంటే రాబోయేటువంటి ఆరేళ్లకు ఒక విజన్ని అప్పుడు అనౌన్స్ చేసింది. దాన్ని ఇప్పుడు ఉపయోగించుకునేటువంటి ప్రయత్నాల్లో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ క్వాంటమ్ కంప్యూటింగ్, ఈ క్వాంటమ్ రంగం అంటే ఏమి, అది ఎవరికి మనకు సంబంధం లేనటువంటి వ్యవస్థ అనుకోవడానికి లేదు. సైన్స్కి లేదంటే ఏదో బిజినెస్కి సంబంధించింది అనుకోవడానికి అసలు అవకాశమే లేదు. ఇందులో వివిధ విభాగాలు ఉన్నాయి. Quantum computing, quantum communication, quantum sensing and metrology, అలానే క్వాంటమ్ మెటీరియల్స్ అండ్ డివైసెస్. ఇప్పుడు క్వాంటమ్ సెన్సింగ్ అండ్ మెట్రాలజీ అనేది కంప్లీట్గా అగ్రికల్చర్, వాటర్ మేనేజ్మెంట్ వీటన్నిటి కూడా ఉపయోగపడుతుంది. అందుకనే ఇది ఒక టాప్ ప్రయారిటీ రంగంగా కేంద్ర ప్రభుత్వం ఒక నేషనల్ మిషన్గా తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నేషనల్ మిషన్లో కూడా చాలా వివ వివరంగా ఈ అంశాలన్నింటినీ కూడా వివరించారు. ఈ వివరించినటువంటి అంశాల సారాంశాన్ని రాష్ట్రాలు, ఆయా రాష్ట్రాలు ఉపయోగించుకుని వ్యవస్థలను ఏర్పాటు చేసుకుంటే వివిధ రంగాల్లో వీటికి సంబంధించినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్ పైన ఎక్కువ ఫోకస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో నేషనల్ క్వాంటమ్ మిషన్ ఒక అడ్వాంటేజ్గా మలుచుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Qపై సంస్థతో ఈ ఒప్పందం చేసుకుంది. Qపై సంస్థ దీనికి ఉన్నటువంటి ప్రత్యేకతలను కూడా ఒకసారి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ సంస్థ సాధించినటువంటి విజయాలు, we are a multi disciplinary team of experts spanning A I, semiconductors, micro electronics, device physics, అలానే quantum hardware and control systems, quantum algorithms, machine learning, high performance computing, advanced software platforms and quantum inspired computing. So ఈ డేటా మొత్తం చూస్తే కనుక మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ నాగేంద్ర నాగరాజన్ ఫౌండర్ సీఈఓ, బెంగళూరు బేస్డ్ సంస్థగా ఇది పనిచేస్తుంది. ప్రస్తుతం మన దేశంలో అనేక అవసరాలకి సైంటిఫిక్ రీసెర్చ్కి సంబంధించి క్వాంటమ్ కంప్యూటింగ్ని ఇప్పుడిప్పుడే మొదలు పెడుతున్నారు. రాబోయే రోజుల్లో ఇది మరింత విస్తారం అవుతుంది. సో అమరావతి నగరం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది కాబట్టి దానికి బీజం వేసే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. ఏఐ సిటీగా అమరావతిని మలుస్తామని చెప్పారు. అలానే అమరావతిలో అనేక రంగాలకు సంబంధించినటువంటి వ్యవస్థలను విస్తరిస్తామని చెప్పారు. ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్ రంగానికి సంబంధించి ఈ క్వాంటమ్ వ్యాలీ అనేటువంటి ప్రతిపాదన అమరావతికి ఖచ్చితంగా మణిహారం అవుతుంది. ఈ తాజా ఒప్పందం తర్వాత ఎక్కువ సమయం కూడా లేదు, కేవలం నవంబర్లోనే మూడు నెలల్లోనే ఈ క్యూబిట్ కంప్యూటర్ను మేము ఏర్పాటు చేస్తామనేటువంటి ప్రతిపాదనని ఆంధ్రప్రదేశ్ సీఎం నేరుగా షేర్ చేశారు. కాబట్టి రాబోయే రోజుల్లో అతి త్వరలోనే మూడు నెలల్లోనే ఈ డెవలప్మెంట్ని మనం చూడబోతున్నాం. సో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి రాబోయే రోజులకి భవిష్యత్ టెక్నాలజికల్ హబ్గా మారబోతుంది అనడానికి ఒక బలమైన సంకేతంగా దీన్ని చంద్రబాబు నాయుడు పేర్కొంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం క్వాంటమ్ మిషన్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహకారం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఈ వ్యవస్థలు వేళ్ళూనుకొనబోతున్నాయి. రాబోయేటువంటి రోజుల్లో విద్యార్థులకి కొత్త ఉపాధి అవకాశాలు, కొత్త పరిశోధనా రంగానికి బాటలు వేసేటువంటి వ్యవస్థలు అమరావతి ప్రాతిపదిక కాబోతుంది. వీటన్నిటికీ సంబంధించి దానికి సంబంధించినటువంటి తొలి అడుగు ఈరోజు జరిగినటువంటి ఒప్పందం ద్వారా పడినట్టుగా మనం భావించవచ్చు. మూడు నెలల్లో ఆంధ్రప్రదేశ్లో క్వాంటమ్ కంప్యూటర్ రంగంలో ఒక సూపర్ కంప్యూటర్ని చూడబోతున్నాం. అలానే జనవరి ఒకటో తేదీ నుంచి క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అనౌన్స్ చేసినటువంటి ఐబిఎం ప్లస్ టీసీఎస్ కొలాబరేషన్తో ఏర్పాటు చేయబోయేటువంటి సూపర్ కంప్యూటర్ కూడా అక్కడ ఏర్పాటు కాబోతుంది. సో అమరావతి టెక్నాలజికల్ భవిష్యత్తుకి ఇవి రెండు కూడా కీలకమైన నిర్ణయాలుగా మనం చూడొచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.